స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు సేవలు మరువలేనివని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం గొట్టిపాటి కొండపనాయుడు 23 వర్ధంతి సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. గొట్టిపాటి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో పాటు పలు పార్టీల గొట్టిపాటి అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధితో పాటు రైతుల అభివృద్ధి కోసం పాటుపడిన మహానేత గొట్టిపాటి కొండపనాయుడని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధన కోసం అందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున గొట్టిపాటి అభిమానులు తెలుగుదేశంతో పాటు జనసేన, బీజేపీ, కమ్యూనిస్ట్ నేతలు పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కావలి ఏరియా వైద్యశాలలో నిర్వహించడం జరిగింది.
బాబాయ్ చూడు. Okay sir, okay sir. Okay sir, okay sir. పెట్టుకొని అటు వచ్చేయండి అన్న. Sir sir sir. తమ్ముడు ఒక సైడ్.
మరువబోము కొండపనాయుడు గారి త్యాగనీతిని, మరువబోము మరువబోము కొండపనాయుడు గారి త్యాగనీతిని. సాధిస్తాం సాధిస్తాం కొండపనాయుడు ఆశయాలను. జోహార్ కొండపనాయుడు, జోహార్ కొండపనాయుడు.
చిన్న వయసు నుంచి పెద్దలందరూ కూడా సహజశీలిగా, స్నేహపూర్వ వాతావరణంగా, పెద్ద ఆయనగా, కావలి పెద్ద ఆయనగా ప్రజలందరినీ మన్ననలు పొందినటువంటి స్వర్గీయ శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారి 23వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఒక నిడారంభర జీవితాన్ని గడుపుతూ స్వాతంత్ర సమరంలో పాల్గొని ఎన్జి రంగా గారి ఆశయ సాధనలో వారి శిష్యులుగా కాంగ్రెస్ యొక్క కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోరాటం చేస్తూ కావలి రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్రను వేసుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. 1956లో గ్రామ సర్పంచ్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎరిగి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా, చినకాక సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా, ఎల్ఎంబి బ్యాంక్ అధ్యక్షులుగా, తన శిష్యుడైనటువంటి గొట్టిపాటి సుందరయ్య సుబ్బులనాయుడు గారిని ఎమ్మెల్యే చేసి తర్వాత తానే రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్ గా 1972లో కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి ఒక ధీరోదాత్తుడు, రైతాంగ బాంధవుడు, రైతుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి, కార్యకర్తల మనోభావాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, కార్యకర్త కోసం ఎంత దూరమైనా నడిచి వచ్చేటువంటి మనస్తత్వం గల వ్యక్తి, బండి మీదైనా వస్తాను, కార్యకర్తల కోసం దేనికైనా ముందుంటానని అందరినీ స్నేహంగా పలకరించే ఒక పెద్ద అయినటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. కావలిని కోల్పోవటం కావలికి కొంత ఇంచిత్తు బాధైనా వారి ఆశయ సాధనలో వాళ్ళ కుటుంబాలు వెనకబడినా ఆయన శిష్యులుగా, ఆయనను అభిమానించే వ్యక్తులుగా, ఆయన్ను ఫాలో అయినటువంటి వ్యక్తులుగా ఈ రోజున ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాలను భుజ స్కంధాల మీద మోసుకుంటూ ఇప్పటి వరకు 23 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక రైతు బాంధవుడు, కారణం గట్టుపల్లి తన సొంత గ్రామం అయితే ఆ గ్రామానికి సోమశిల నీళ్లు రావటం లేదు, జన్మభూమిని మర్చిపోకూడదు, కన్న తల్లిని మర్చిపోకూడదు, జన్మభూమికి నీళ్లు తీసుకురావడం ఒక అకుంఠ దీక్షతో ఉత్తర కాలువ సాధిస్తే తప్ప జలదంకి మండలంలో ఉన్నటువంటి తిమ్మసముద్రం, కేశవరం, చోడవరం, గట్టుపల్లి గ్రామాలకు నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారని అప్పటికప్పుడు కమిటీగా ఏర్పరచుకుని ఉత్తర కాలువ గాని వస్తే కలిగిరి మండలం, కొండాపురం మండలం కూడా అప్పటికి కావలిలో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగంతో సస్యశ్యామలంగా పంటలు పండాలి కాబట్టి మాకు ఉత్తర కాలువ కావాలని పోరాటం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కొండపనాయుడు గారు. ఆయన అకాల మరణం తెలుగుదేశానికి తీరని లోటు తీసుకొచ్చిన తరుణంలో ఆయన నిరంతరం ప్రజలు సంస్కరించుకోవాలి, గుర్తుంచుకోవాలి. వారి జ్ఞాపకార్థంగా ఏ ఉత్తర కాలువకైతే ఆయన సాధన కోసం పోరాటం చేశాడో ఆ ఉత్తర కాలువకి గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలువగా నామకరణం చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి నిజమైన నివాళులు అర్పించిన వ్యక్తి శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారు, నివాళులు అర్పించినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశంలో ఎన్నో కీలక వ్యక్తుల్ని పోటీలో నింపే దాంట్లో వెనక ఉండి భూమికి పోషించిన వ్యక్తి, ఒక నవల రచయితగా, ఒక రచయితగా తెలుగుదేశాన్ని స్థాపించే దాంట్లో నందమూరికి తోడుగా తాను త్యాగం చేస్తూ ఎదుటి వ్యక్తులకి టికెట్లు ఇప్పించిన వ్యక్తిగా, ఒక ధీరోదాత్తుడిగా మిగిలిపోయినటువంటి కొండపనాయుడు గారి ఆశయ సాధన కోసం అందరం కూడా కృషి చేద్దామని, ఈ రోజు ఇంకా కూడా ఆయన ఆశయాలు కొనసాగించే దాంట్లో గట్టుపల్లికి ఇంకా నీళ్లు రాలేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ 4 సంవత్సరాల్లోనే ఉత్తర కాలను పూర్తి చేసి ఏ ఆశయాల కోసమైతే కొండపనాయుడు త్యాగాలు చేశాడో ఆశయ సాధనలో నేను కూడా పనిచేస్తానని ఈ సందర్భంగా ఆ 4 గ్రామాలకు సంబంధించిన నీళ్లు తెప్పించే దాంట్లో నేను కూడా బాధ్యత పోషించి కొండపనాయుడు గారి ఆశయాలను పూర్తి చేద్దామని, కొండపనాయుడు గారితో నడిచిన నడవడిక ఉన్నటువంటి క్రమశిక్షణ గల నా లెఫ్ట్, నా రైట్, నా రైట్ అందరూ కూడా ఈరోజు ఆయన శిష్యులే. ఒక్కటే ఆలోచించండి, కొండపనాయుడుతో శిష్యరకం చేసిన వాళ్ళే ఈ రోజు కూడా తెలుగుదేశంలోనే నాయకులుగా మిగిలారంటే ఆయన ఒక ఇచ్చిన క్రమశిక్షణ, ఆయన నడిపిన నడవడిక, ఆయన నేర్పిన విద్య, ఆయన వాళ్ళకు చూపించిన మార్గదర్శనం, ఆయన ఆలోచన ఇమిడింపు చేసిన విధానం చూస్తుంటే ఈ రోజున ఆయన శిష్యులే కావాలని ఒడిసి పట్టుకుని తెలుగుదేశాన్ని నడుపుతున్నారు. నన్ను కూడా ఎమ్మెల్యేగా వెనకుండే నడుపుతున్న కొండపనాయుడు గారి అభిమానులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.